అల్లూరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని వీడిన మాజీ జిల్లా అధ్యక్షుడు వంతల సుబ్బారావు. అల్లూరి జిల్లా చింతపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులతో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు వంతల సుబ్బారావు గత మూడు దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు, నాయకులతో కలిసి ఎంతో శ్రమించిన వంతల సుబ్బారావుకు సముచిత స్థానం కల్పించలేదని మనస్తాపానికి గురై తమ యొక్క కార్యకర్తలు, నాయకులు అభిప్రాయంతో ఇరవై వేల మందితో కాంగ్రెస్ పార్టీని విడిచిపెడుతున్నాడని తెలియపరిచారు. గత ఎన్నికల్లో అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ కేటాయించి బహిరంగ ప్రకటన చేశారని, తరువాత ఆ టికెట్ వేరొకరికిచ్చి నన్ను అవమానపరిచారని, అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీని బలోపేతం చేశానని, ఇప్పటికీ కూడా గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకాబట్టే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి మరొక పార్టీలోకి వెళ్లిపోవడానికి ఇరవై వేల మందితో సిద్ధంగా ఉన్నానని కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు వంతల సుబ్బారావు మీడియా ప్రకటన చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వంతల సుబ్బారావు. నేను అల్లూరి సీతారామరాజు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మాజీ డీసీసీ అధ్యక్షులుగా పనిచేశాను. కాంగ్రెస్ పార్టీ నుండి నేను మూడు దశాబ్దాల పైసలకు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం గురించి అనేక విధాలుగా నేను కాంగ్రెస్ పార్టీని నా భుజకంధాల మీద వేసుకొని నడిపించినటువంటి వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీ నాకు రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ ఇచ్చారు. అయినప్పటికీ నేను పోటీ చేశాను. పోటీ చేసినప్పుడు కూడా రాష్ట్రంలో అందరికీ తక్కువ ఓట్లు వస్తే నాకు రాష్ట్రంలో అందరి మీద మరి నాకు ఎక్కువ వచ్చాయి. అలాగని కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టకుండా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీని నడిపిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఓ మూడు సంవత్సరాల క్రితం నుండి ముందే వంతల సుబ్బారావుకే టికెట్ ఇస్తామనేసి పిసిసి అధ్యక్షులు అందరూ కూడా మారినటువంటి పాత మారి వాళ్ళందరూ కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ నీకే ఇస్తామని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో షర్మిలారెడ్డి గారు మరిక చింతపల్లిలో బహిరంగ మీటింగ్ పెట్టు అనేసి చెప్పి నేను వే వేలాది మందితో మరిక బహిరంగ మీటింగ్ పెట్టడం జరిగింది. బహిరంగ మీటింగ్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుండి చాలామంది పెద్దలు వచ్చారు. ఆ పెద్దల సమక్షంలోనే వంతల సుబ్బారావుకి మరి మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎమ్మెల్యే టికెట్ మరి ఇస్తున్నాను అనేసి చెప్పి ఆ మరి సమావేశంలోనే వేలాది జనాలలో ముందు నాకు టికెట్ డిక్లేర్ చేసి అదే రోజు కండవ కప్పుకున్న మరిక తీర్థం పుచ్చుకున్న మరిక బుల్లిబాబుకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ ఇచ్చిన తదుపరి నేను మనస్తాపం చెంది ఏం మేడం గారు మరి నాకు మరి టికెట్ ఇచ్చి ఇస్తాననేసి డిక్లేర్ చేసి నా జనాల దగ్గర అవమానం పరిచి నన్ను మోసం చేశారు మీరు అనేసి నేను డిమాండ్ చేశాను. అయినప్పటికీ వాళ్ళందరూ కూడా నీకే ఇస్తామని చెప్పి మోసం చేసి మాయమాటలు చెప్పి అబద్ధాలు చెప్పినందుకు నేను మరి రంగంలో దిగడానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మరి దిగడం జరిగింది. నేను అడిగాను, మేడం గారు నాకు మరి ఎక్కువ ఓట్లు వస్తాయి, నేను జనబలం వ్యక్తిగతంగా నాకు జనబలం ఉంది అనేసి అంటే, నీకు మరి బ్యాక్గ్రౌండ్ లేదు, నీకు జనబలం లేదు, నీకు ధనబలం లేదు, నువ్వెలాగే మరి పోటీ చేస్తావు అనేసి నాకు హేళన చేసింది. అదే మాట మీద కట్టుబడి నీవు ఇస్తున్నటువంటి మరి టికెట్ ఇచ్చినటువంటి క్యాండిడేట్కి మరి ఎంత ఓట్లు వస్తాయో, నాకు ఎంత ఓట్లు వస్తాయో మరి నేను తేల్చుకుంటానని చెప్పేసి నేను ఇండిపెండెంట్గా మరి పోటీ చేశాను. పోటీ చేస్తే నాకు అధికార పార్టీలతో మరి సమానత్వంగా మరి పోటీ ఇచ్చి నేను మూడో స్థానంలో మరి నిలిచాను. నాకు ఓట్లు కూడా ఇండిపెండెంట్గా పదహారు వేలు వచ్చింది. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో వీడకుండా నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ఇప్పటి వరకు మరి ఇది చేస్తే మొన్న రీసెంట్గా మరి ఢిల్లీ నుండి మరి అబ్జర్వేర్ను మరి పంపించారు. ఎవరైతే పోటీలో ఉంటే వాళ్ళకే డిసిసి పదవి ఇస్తామనేసి అన్నారు. ఆ డిసిసి పదవి మరి ఇస్తామనేసి అంటే నా కార్యకర్తలు మరి ఆదేశాల మేరకు నేను కార్యకర్తలని మరి అన్ని విధాలుగా మరి వాళ్ళ సలహాలు తీసుకొని మళ్ళీ నేను డిసిసికి మరి జన సమీకరణ మరి చెయ్యాలనేసి అంటే అరకులో కానీ, పాడేరులో కానీ, రంపచోడవరంలో కానీ జన సమీకరణ చేసినప్పుడు నాకు తొంభై తొమ్మిది శాతం నాకే మరిక మెజారిటీ ఉంది. వాళ్ళకి జీరోలో ఉన్న వాళ్ళకి ఈరోజు డిసిసి పదవి మనకి ఇవ్వడం జరిగింది.
ఆ డిసిసి పదవి ఇచ్చేసరికి మా వాళ్ళు మరి మరి నాకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మనస్తాపం చెంది ఎన్ని రోజులు ఇలాంటి మోసాలకి మనం గురవుతుంటాము, మనకి ఇది జీతాలు వచ్చే మరిగా పదవి కూడా కాదు, దీన్ని పట్టుకొని మనకి ఎన్ని రోజులు నీవు మరిగా.